హలో అండి, welcome to Krish vlogs. ఈరోజు ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయ కూర చేసుకుందామా, ఎలానో చూసేద్దామా అండి. ముందుగా ఒక ఉల్లిపాయను కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం గోరుచిక్కుడుని ముందుగానే తుంచుకొని వాటిని నీళ్ళలో ఉడకబెట్టి ఇలా ఒక జల్లి గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకున్న తర్వాత దానికి కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని ఒక రెండు నుంచి మూడు గంటలు వేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పోపు గింజలు, జీలకర్ర, పసుపు వేసుకొని మంచిగా తిప్పుకోండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు తిప్పండి. ఇలా తిప్పుతూ ఉంటే అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ఒక రెండు నుంచి మూడు ఎల్లిపాయలు ఇలాగ దంచుకొని వాటిని కూడా ఆయిల్లో ఇలానే ఫ్రై చేయండి. ఎందుకంటే ఎల్ ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా ఎల్లిపాయ స్మెల్ చాలా బాగుంటుందండి. తర్వాత మీరు ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడు ఉంది కదా, దాన్ని తీసుకొని ఈ మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో వేసేయండి. మంచిగా పూర్తిగా వేసేయండి. ఇలా వే ఇలా వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు తిప్పుకోండి. బాగా తిప్పిన తర్వాత మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మనకి టేస్ట్ అది కూడా కొద్దిసేపు మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం కూడా చూసుకొని వేసుకోండి. అంతే.